జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా వ్యవసాయ కూలీలకు, పాడి పరిశ్రమ ఉన్న రైతులకు తమ పంట పొలాల్లో వేసుకోవడానికి సహజ సిద్ధమైన ఎరువులు తయారు చేసుకోవడానికి ఉపాధి హామీ పథకంలో నాడెం కాంపోస్ట్ పిట్ ప్రతి సన్నకారు, చిన్నకారు రైతులకు మంజూరు చేయడం జరుగుతుంది. ఈ నాడెం కంపోస్ట్ పిట్లో తయారైన ఎరువు వల్ల నేలలో అధికంగా భూసారం పెరిగి పంటలు సేంద్రియ పద్ధతిలో అధిక దిగుబడి రావడానికి తోడ్పడుతుంది. ఈ యొక్క నాడెం కంపోస్ట్ పిట్లో ఒకటిన్నర ట్రాక్టర్ల పశువుల ఎరువు పడుతుంది. ఈ యొక్క నాడెం కాంపోస్ట్ పిట్ పొడవు వచ్చేసరికి పది ఫీట్ల పొడవు, నాలుగు ఫీట్ల వెడల్పు, ఒక మీటర్ లోతుతో నిర్మించ నిర్మించుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా తయారు చేసుకోవడం వలన సహజసిద్ధంగా ఎరువు తయారవుతుంది. రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. తదుపరి సమాచారం కోసం స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో సంప్రదించగలరు. ఈ యొక్క నాడెం కంపోస్ట్ పిట్ మంజూరు రూపాయలు పదిహేడు వేల రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది. ఈ నాడెం కంపోస్ట్ పిట్ నిర్మిస్తున్న రైతు పుష్పబాల, గ్రామము రామ్నగర్, మండలం కాగజ్నగర్, కుమరంభీం జిల్లా.